నాకు నా పేరు రాము అండి.
నమస్తే, మీ పేరు? రాము గారు. చంద్రబాబు నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు అన్న?
ఆయన ప్రభుత్వం బాగానే ఉందండి.
ఏ విధంగా బాగుందంటారు అన్న?
ఏ విధమంటే ప్రస్తుతానికైతే మాకు ఇబ్బందులు ఏమి లేవు.
ఉమ్, ఉమ్,
అంటే మాకు ఇంతకుముందు ఆ ప్రభుత్వంలో మాకు ఏమి రాలేదు, ఆ ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు పడతలేదు అంతే.
ఉమ్. ఆ బ్రో.
మాకేమి చేసింది ఏమి లేదు. ఈ ప్రభుత్వం కూడానే ఇబ్బందులు పడలేదు. ఇబ్బందులు అనేది ఏంటంటే రోడ్డు మీదకి వచ్చామంటే పోలీసు వాళ్ళు అక్కడ నుంచుంటే చాలు, పోలీసు వాళ్ళు ఏయ్ లేకు లేకు అనేవారు గతంలో.
ఉమ్, ఉమ్. గతంలోనా? ఆ,
అదే వైఎస్ఆర్ ప్రభుత్వంలో.
ఓకే.
మళ్ళీ గతం ఎందుకు వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్ ఉన్నప్పుడు.
ఉమ్, జగన్ ఉన్నప్పుడు. ఉమ్,
ఒకవేళ మందు తాగే వాళ్ళు ఉన్నారనుకోండి, పాపం మేమంటే మందు తాగను, మందు తాగున్నారనుకో ఒక బ్యాంక్ పాటు తీసుకుని ఎక్కడికి చేను కొట్టులోకి వెళ్ళి చేనులో పడేసేవారు వాళ్ళు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆ చేను రైతులు కూడా ఇబ్బందులు, ఎన్ని బాధలు పడేవారు అంటే కో ఉడుపులు ఊడ్చేటప్పుడు కోళ్ళు దిగిపోయి పాపం వాళ్ళకి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది ఏమీ లేదు. ఏ సోడా కూడా కూడా తాగినా ఎవరేం మాట్లాడతలేరు, వాళ్ళ కొంచెం సేఫ్గా ఉంది.
ఉమ్, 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 ఉమ్.
అదండి ఈ ప్రభుత్వంలో అలాంటి ఇబ్బంది లేదు అని చెప్తున్నాను.
మరి మద్యం రేట్లు తగ్గిస్తానన్నాడు చంద్రబాబు నాయుడు, ఇప్పుడు దాకా తగ్గించలేదు అన్నారు కదా.
ఏమంటే ఇరవై రూపాయలు ఎంత తగ్గించినా ప్రజలు ఎలాంటి వాళ్ళు అంటే అండి, ప్రజలు కూడా ఆలోచించాలండి.
ఉమ్, ఓకే.
ఎందుకంటే ఇప్పుడు రేట్లు తగ్గించారంటే ఇంకో దాని మీద రేట్లు వేయవలసిందే.
ఉమ్, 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 ఉమ్,
ఎవరో ఏ ప్రభుత్వం అయినా సరే ఇంకో దాని మీద వేయవలసిందే.
ఓకే.
అది ప్రజలు పన్నుల ద్వారాగానే కదా ప్రజలను చూడగలరు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఓకే.
అది ఆలోచించాలి, మనం కూడా అది ఆలోచించాలి.
ఉమ్, ఉమ్,
అది నేను నాకు తెలిసిన బట్టి నేను చెప్తున్నాను, అంతకన్నా మనకి ఏమి తెలియదు, అది మాత్రం చెప్తున్నాను.
ఉమ్, ఉమ్. మరి ఉచిత ఇసుక అన్నారా ఇక్కడ వరకు? ఇప్పుడు ఉచిత ఇసుక ఉచిత ఇసుక అన్నారు కదన్నా, ఇప్పటివరకు ఇసుక లేదనే మాట ఎక్కడ?
ఎందుకు ఇవ్వట్లేదండి బాబు, ఇస్తున్నారు. ఇప్పుడు కొంతమంది పట్టుకెళ్తున్నారు, కొంతమంది పట్టుకెళ్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే పూర్తిగా రావాలంటే గోదావరిలో అవి మునిగిపోయినాయి కదండి, ఎక్కడ వస్తాయి?
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే
మరి పేపర్లు వేస్తున్నారు కదా, అందరికి అందుబాటులోకి వచ్చేసిందని చెప్పేసి.
ఏమన్నా అందుబాటులో అంటే వాళ్ళు ఎవరు రిలీజ్ చేయరు, మనం తెచ్చుకోవాలి కదా.
ఉమ్, ఉమ్,
మనం తెచ్చుకున్నట్టేనే మనకు వచ్చిందో రాందో తెలుస్తుంది.
ఉమ్,
రా వాళ్ళ వాళ్ళ ఇప్పుడు మీరు ఉన్నారు మాట్లాడుతున్నారు, టీవీలో వచ్చేద్దాన్ని అడుగుతున్నాను, టీవీలో వచ్చేస్తున్నా మీది రాదు కదా, ఇంకానే మీరు అటుకెళ్ళి అయితేనే కదా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగా అంతే.
ఓ, ఆ విధంగా అంటారు. ఉమ్. మరి గత ఐదేళ్ళు పథకాలు ఎలా ఉండేయన్న, పరిపాలన కానీ పథకాలు కానీ?
ఆడమ్మ పథకాలు పువ్వున వాడి గురించి చెప్పొద్దండి బాబు, దండమండి బాబు వాళ్ళకి.
ఆ. అదేంటంటే మీ ఆటోలకు డబ్బులు వేసేవారు కదా.
ఆటో డబ్బులు అయితే దానికి ఏమో సుఖం ఏముందండి, అన్ని ఇబ్బందులు పడిపోయాం కదా మేము,
ఉమ్, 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 ఉమ్.
చాలా ఇబ్బంది పడ్డాం. బాబు వద్దు బాబు ప్రభుత్వం వద్దు.
మరి గతంతో పోలిస్తే ఇప్పుడే ఇబ్బందులు ఎక్కువైనాయి, ఎక్కడ పడితే అక్కడ కేసులు ఆటో వాళ్ళకి అన్నారు.
ఎవరికి ఆటో వాళ్ళకి కేసులు, ఆ కేసులు మామూలు అండి అవి.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు లేవు కానండి, ఇంతకుముందు అయితే మాత్రం అవి అసలు లేవు.
ఉమ్,
ఇప్పుడైతే మాత్రం కేసులు రాస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఇంతకుముందు అయితే లేవు, కేసులు లేవు, అది మాత్రం నిజం.
మరి చంద్రబాబు నాయుడు వచ్చి ఇప్పుడు ఐ- ఐదు నెలలు అవుతున్నా వాహన మిత్ర గురించి ఏం మాట్లాడట్లేదు, ఆటో వాళ్ళ గురించి ఏం మాట్లాడట్లేదు.
మాట్లాడతాడని టైం ఉండి బస్సు వస్తాడు కదా, బస్సు ఫ్రీ బస్సు పెడతాడు కదా, అప్పుడు ఏం చేస్తాడో చూస్తారు.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు
మరి ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఉపయోగకరం అంటారా లేదంటారా?
ఫ్రీ బస్సు పెడతాం వల్ల మాలాంటి లక్షల లక్షల మీద ఉన్నారు ఆటో వాళ్ళు, వాళ్ళందరూ అన్నీ అయిపోతారు.
ఉమ్, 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 ఉమ్.
అది అన్నీ అయిపోతారు.
వాళ్ళందరికీ అన్యాయం అయిపోతుంది.
ఇప్పుడు
ఇప్పటివరకు అయితే ఎలా ఉందంటారు?
ప్రభుత్వమా?
ఉమ్.
ప్రభుత్వం అయితే పర్లేదండి ప్రస్తుతానికి, బాగుంది బాగుంది.
ప్రభుత్వం అయితే బాగానే ఉందంటారు ఇప్పటివరకు. Okay, thank.